Hi Vinu. శీతాకాలం అంటే చాలామందికి ఇష్టం. అదేవిధంగా శీతాకాలంలో మనం చాలా మూడీగా ఉంటాం కూడా. అది మీరు గమనించారు లేదో. ఏంటంటే శీతాకాలం వచ్చిందంటే మనం ఒక రూమ్లోనే కన్స్టెంట్గా ఉంటాం, నాలుగు గోడల మధ్యలో ఉంటాం, బయటికి రాము. చలి, ఎంత ఫిట్నెస్ చూసే వాళ్ళు కూడా ఏంటంటే ఇంట్లోనే ఉంటారు. చలిగా ఉంది, బయటికి వెళ్తే చలి, మంచు పడుతుంది, రంపపు వచ్చేస్తుంది. అదేవిధంగా వాకింగ్ వెళ్ళే వాకింగ్ ఆపేయటం, యాక్టివిటీస్ అన్నీ ఆపేస్తాం అనమాట. మనం నాలుగు గోడల మధ్యలోనే ఉండటానికి ఇష్టపడుతాం, దుప్పటి కప్పుకొని ఉంటాం, ఇప్పుడు బ్లాంకెట్ కప్పుకొని ఉంటాం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే ఎక్కువగా మనం టీవీ చూడడం, లేకపోతే ఆ సోషల్ మీడియాకి స్టిక్ ఆన్ అయిపోయి మన జీవితంలో చాలా రోజులు వేస్ట్ చేస్తూ ఉంటాం వింటర్లో. యాక్చువల్గా వింటర్ మంచి సీజన్ కాకపోతే దాన్ని ఎంజాయ్ చేయం మనం. సో ఇలాగా మనం ఉండేటప్పుడు మనకి తెలియకుండానే ఒక సైకలాజికల్ డిసార్డర్ మనకు వస్తుంది. సాడ్ అంటే సీజనల్ ఎఫెక్టివ్ డిసార్డర్. చూసారా, సాడ్ అంటే సీజనల్ ఎఫెక్టివ్ డిసార్డర్. ఈ డిసార్డర్ సాడ్ అని చెప్తుంది, మనల్ని సాడ్ చేస్తుంది, మన మూడ్ని ష్రింక్ చేస్తుంది అనమాట. ఈ యొక్క డిసార్డర్ మనకి తెలియకుండానే వస్తుంది. దీనివల్ల ఇది ఒక సైకలాజికల్ ప్రాబ్లం, మూడ్స్ని కిందకి తీసుకెళ్తుంది, డిప్రెషన్ లేకపోతే స్ట్రెస్కి లోన్ అవుతూ ఉంటాం. ఈ యొక్క డిసార్డర్ చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనం వింటర్లో అస్సలు బయటికి రామన్నమాట. దీనివల్ల వచ్చే అనర్థాలు చాలా ఉన్నాయన్నమాట ఫ్యూచర్లో, లైఫ్లో. ఈ sad disorder, seasonal affective disorder వలన ఏమవుతుందంటే మనకి మూడ్ ష్రింక్ అవుతుంది, రిలేషన్షిప్స్ పాడైపోతాయి, మనం ఎవరితో కలం. సో ఈ డిసార్డర్ వల్ల ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో మనం ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో దీనికి ఏంటి కారణం అంటే మనం ఎక్కువగా రూమ్లో ఉండటం వల్ల మనకి విటమిన్ డి అనే ఒక విటమిన్ బాడీలోకి సన్లైట్ ద్వారా వెళ్తుంది. అది లేకుండా పోవడం వల్ల ఏంటంటే వింటర్లో ఎంత చలిగా ఉన్నా సరే కొంచెం మార్నింగ్ సన్లైట్ మీ బాడీకి ఇవ్వండి, మీ స్కిన్ బ్రీచ్ చేయాలి. అదేవిధంగా నలుగురితో ఇంటరాక్ట్ అవ్వండి, రూమ్ కన్స్టైన్ అవ్వద్దు, సోషల్ మీడియాకి స్టిక్ ఆన్ అవ్వద్దు. అదేవిధంగా నలుగురితో మాట్లాడండి, సరదాగా ఒక వాక్కి వెళ్ళండి, సరదాగా బయట ఒక రిక్రియేషనల్ యాక్టివిటీకి మీరు వెళ్ళండి, ఒక టీ కానీ కాఫీ కానీ బయటకు వెళ్ళి తాగటం, లేకపోతే మీ పెట్స్తో బయటకు వెళ్ళటం, నలుగురితో మాట్లాడడం, సైక్లింగ్ చేయటం, లేకపోతే బైక్ మీద ఒక లాంగ్ రైడ్ వెళ్ళటం, నేచర్ని ఎంజాయ్ చేయటం, ఇలాంటివి చేయాలండి. 100% మనం ఎప్పుడైతే బయట చలి అనేది quite common, it's one of the season అండి. దానికి మనం లొంగిపోయి లోపల ఉండకూడదండి. మనం ఎప్పుడైతే ఇలా ఉన్నామో మనం ఈ డిసార్డర్కి లోన్ అవుతాం, సాడ్ అవుతాం. ఈ సాడ్ వల్ల మూడ్ స్వింగ్ రావడం వల్ల ఏంటంటే మెయిన్గా ఇంట్లో రిలేషన్షిప్స్ పాడైపోతాయి, సత్సంబంధాలు పాడైపోతాయి, మీరు లోన్లీగా ఫీల్ అవుతారు, మీరు డిప్రెస్డ్గా ఫీల్ అవుతారు, మీ ఇంట్రెస్ట్ మీద మీకు ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది, మీ హాబీస్ మీద ఇంట్రెస్ట్ లేకుండా పోతుంది, మీరు నలుగురితో కలవాలనే కాన్సెప్ట్ మిస్ అవుతారు. మీకు దీనికి మంచి పరిష్కారం నేను చెప్పినట్టు బయటికి రావడం, సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం. నేను చెప్పినట్టు మెయిన్ ఏంటంటే సన్లైట్కి ఎక్స్పోజ్ అవటం, అంటే ఎర్లీ మార్నింగ్ సన్లైట్కి ఎక్స్పోజ్ అవటం, యోగా చేయటం, ఎక్సర్సైజ్ చేయటం, తర్వాత సోషల్ యాక్టివిటీ పెంచుకోవటం, మీ హాబీస్ని పెంచుకోవటం, గార్డెనింగ్ చేయటం, తర్వాత మీకు నచ్చిన ఏ యాక్టివిటీ అయినా అవుట్డోర్ చేయటం, ఇండోర్ కాదు అవుట్డోర్ చేయటం. ఎప్పుడైతే మనం అవుట్డోర్లో ఉంటామో మనకి హ్యాపీ మూడ్స్ వస్తాయి, హ్యాపీ హార్మోన్స్ మనలోకి వస్తాయి, మనం హ్యాపీగా ఉంటాం. సో ఈ యొక్క వింటర్లో సాడ్ వదిలేసి హ్యాపీగా వెళ్దామండి. Happy living.